Hi friends, welcome to Abbu Fishing. మనది fishing ఒకటే కాకుండా abbu Fishing tackle store కూడా మనది ఉంది.
Hi friends, welcome to Abbu Fishing Tackles. ఈ రోజు అయితే మనకి న్యూ స్టాక్ వచ్చింది. న్యూ స్టాక్లో రాడ్స్, రీల్స్, త్రీ పీస్ రాడ్లు కూడా వచ్చినాయి. ఈ లైట్ వెయిట్ రాడ్లు కూడా వచ్చినాయి, చూపిస్తాను. Seven feet, eight feet solid రాడ్లు వచ్చేసి త్రీ పీ త్రీ పీస్ రాడ్లు ఎయిట్ ఫీటు, టెన్ ఫీట్ వచ్చినాయి. వాటిలో మూడు రకాలు, రెండు రకాలుగా వాడుకున్నాయి ఉన్నాయి, చూపిస్తాను మీకు. ఫస్ట్ సాలిడ్లోనే టెన్ ఫీట్ అనమాట. ఇది కలర్ రాడ్ అనమాట. ఇది ఫుల్ హెవీ రాడ్ అనమాట. ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది దీనికి ఇలా పౌచ్ అయితే ఒకటి వస్తుంది. ఓకే, ఇది వచ్చేసి ప్రో హండ్రెడ్ ఫ్రెండ్స్. ఇది చూడండి. ఓకే, చాలా చాలా హెవీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. ఎందుకంటే మన చాలా మంది అన్న మేము పది అడుగుల రాడ్ క్యారీ చేసుకోలేకపోతున్నాం అని చెప్పి ఈ త్రీ పీస్ రాడ్ అనేది తెప్పించాను. త్రీ పీస్ రాడ్లో ఇంకోటి ఏంటంటే ఇది ఇది టెన్ ఫీట్ కదా. ఈ టెన్ ఫీట్కి వచ్చేసి మనకి ఈ సెవెన్ ఫీట్ వస్తుంది. ఇది సెవెన్ ఫీట్ కావాలనుకున్న వాళ్ళకి ఈ టెన్ ఫీట్ తీసుకు టెన్ ఫీట్ సెవెన్ ఫీట్ కావాలనుకున్న వాళ్ళకి ఈ ఒక్క రాడే సరిపోద్ది ఫ్రెండ్స్. ఈ ఇక్కడ నుంచి మనం సెవెన్ ఫీట్ లాగా ఇది ఆడేసుకోవచ్చు, ఇది వాడుకోవచ్చు. లేదు టెన్ ఫీట్ కావాలనుకుంటే టెన్ ఫీట్కి ఇది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదైతే మటుకు చాలా హెవీగా ఉన్నాయి, గైడ్లు కూడా చాలా బాగున్నాయి, రాడ్ కూడా కలర్ కూడా చాలా బాగుంది చూడండి. దీంట్లో మళ్ళీ మనం కొంచెం ఎయిట్ ఫీట్ కూడా తెప్పించాను. టెన్ ఫీట్ కంటే ఇప్పుడు సెవెన్ ఫీట్ కూడా వచ్చేస్తుంది. ఎయిట్ ఫీట్కి వచ్చేసి చూపిస్తాను అది కూడా. ఎయిట్ ఫీట్ ప్రో హండ్రెడ్ ఇది చూడండి. ఇది సాలిడ్ ఫైబరే, కలర్ రాడ్ అనమాట. ఓకే, దీంట్లో వచ్చేసి మనకి ఇది త్రీ పీసే వస్తుంది. దీంట్లో six feet five point five ఐదున్నర ఐదున్నర అడుగులు ఇది ఒకటి సింగిల్ పీస్. లేదనుకుంటే ఎయిట్ ఫీట్ ఇది కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగుంది రాడ్ అయితే మటుకు. ఇది చాలా హెవీగా ఉంది రాడ్. ఇది ఎయిట్ ఫీట్ అయితే వచ్చింది ఇది. ఓకే, ఇది రెండు రకాలుగా వాడుకోవచ్చు అనమాట. చిన్న రాడ్ కావాలన్నా ఇది సరిపోతుంది, లేదు కొంచెం పెద్ద రాడ్ చూడండి. ఓఎస్పి అనమాట, ఓఎస్పి ప్యాంథర్, ఓఎస్పి ప్యాంథర్. ఇది సెవెన్ ఫీట్. ఇది సెవెన్ ఫీట్కి వచ్చేసి చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇది చూడండి, ఈ కలర్ వస్తుంది. గైడ్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. గైడ్స్ కూడా కే గైడ్స్ వచ్చినాయి, చాలా బాగుంది. రాడ్ అయితే మటుకు చాలా బాగుంది.
ఫుల్ స్ట్రెంత్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది రాడ్ కూడా చాలా హెవీగా ఉంది. దీనికి వచ్చేసి ఏమేమి ఫీచర్స్ వచ్చినాయి చూద్దాం ఒకసారి. మనకి కాస్టింగ్ చేసుకొని fishing అయిపోయిన తర్వాత లూర్ దీనికి పెట్టుకొని కొంచెం ముందుకు వెళ్ళాలనుకుంటే దీనికి లూర్ పెట్టేసుకోవచ్చు. ఈ గైడ్స్ పెట్టుకునే ప్రాబ్లం అయితే అవసరం లేదు దీనికి. ఇది చూడండి, పట్టుకోవడానికి చాలా బాగుంది. బైట్ కాస్టింగ్, స్పిన్నింగ్ రెండు వాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది స్పిన్నింగ్ రాడే, ఇది బైట్ కాస్టింగ్ కూడా వాడుకోవచ్చు, ఎందుకంటే గైడ్స్ కొంచెం చిన్నగా వచ్చింది. దీంట్లో ఎయిట్ ఫీట్ కూడా వచ్చింది, అది కూడా చూపిస్తాను. ఇదైతే మటుకు చూశారు కదా, ఈ రింగ్ అనేది మనం పైన రాకూడదు, స్పిన్నింగ్ పైన రాకూడదు. పైన రావడం వల్ల ఏంటంటే మనం క్యాస్ట్ చేసినప్పుడు లైన్ దాని పైకి వెళ్ళే ఛాన్స్ ఉంది. ఇందువల్ల ఇది కిందకు ఉండటం వల్ల మనం క్యాస్ట్ చేసుకున్నా ఎలాంటి ఎలా చేసుకున్నా కానీ దీనికి రాడ్కి అయితే మటుకు లైన్ అయితే నో ప్రాబ్లం, చాలా బాగుంది ఇది. దీని కాస్టింగ్ వెయిట్ వచ్చి ఒకసారి చూసుకుందామండి. ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా కాస్టింగ్ వెయిట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది one fifty grams, okay, one fifty grams దాకా కాస్టింగ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ కంపెనీ వాడు అయితే అలా ఇచ్చాడు. ఇదైతే మటుకు చాలా బాగుంది. నెక్స్ట్ ఎయిట్ ఫీట్, ఇది సేమ్ ఇది చూడండి, ఎయిట్ ఫీటు. ఈ గైడ్ కూడా హెవీగా వస్తున్నాయి, చాలా మన క్యాట్ fish రాడ్ లాగా ఉంది ఇది రాడ్ అయితే మటుకు చాలా బాగుంది. ఇది మినిమం క్యాట్ fish రాడ్ అని అనుకోవచ్చు, అంత హెవీగా ఉంది రాడ్ అయితే మటుకు. చూడండి, కాస్టింగ్ కానీ మామూలుగా fishing కానీ చాలా చాలా హెవీగా ఉంది ఫ్రెండ్స్. ఇది రాడ్ కూడా దీని ఫ్రంట్ పార్ట్ ఇది ఎయిట్ ఫీట్ ఇది చూడండి, చాలా మందం వచ్చింది ఇది చూడండి. చాలా రాడ్ అది చాలా అయితే బాగుంది ఫ్రెండ్స్. ఇది రాడ్ అయితే అసలు ఇదైతే చాలా హెవీగా ఉంది ఫ్రెండ్స్, వంగన కూడా వంగట్లేదు. అది సీ పర్పస్కి అయితే చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది. నేను అన్ని రాడ్లు వాడలేను కాబట్టి ఇది నెక్స్ట్ టైం మటుకు నేను ఏమన్నా ఒక రాడ్ అయినా మిగిలితే వన్ వీక్ తర్వాత దీని మీద అయితే fishing చేస్తాను. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్ చూశారు కదా ఈ రాడ్డు, ఇది సెవెన్ ఫీట్, ఇది fifty to one fifty grams దాకా కాస్టింగ్ వెయిట్ ఇస్తున్నారు కదా. ఈ సెవెన్ ఫీట్ రాడ్ ఇది. సరే, ఎంత కాస్టింగ్ వెయిట్ ఇచ్చారు కదన్నా, రాడ్ వెయిట్ ఎంత ఉంటుందో అని మీకు డౌట్ కూడా వస్తుంది. అందుకని నేను కాస్టింగ్ ఇది ఒకసారి కాటా కూడా వేసి చూపిస్తాను మీకు. చూడండి, చూసుకోండి ఒకసారి, one sixty five grams minimum. Okay, rod అయితే ఫుల్ లైట్ వెయిట్, చాలా చాలా హెవీగా చాలా బాగుంది ఇది రాడ్ అయితే మటుకు. Okay friends, O S P one fifty grams casting weight ఇది. ఇది వచ్చేసి వచ్చేసి గైడ్స్ ఒకటి రెండు మూడు నాలుగు ఫోర్ ప్లస్ వన్ గైడ్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది ఫోర్ ప్లస్ వన్ గైడ్స్ చూడండి. ఓకే, కార్క్ షీట్లు అయితే మటుకు చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ కలర్ కోటింగ్ అని ఇది అల్యూమినియం ఇచ్చేసారు డైరెక్ట్గా రింగ్. ఇదైతే రాడ్ అయితే చాలా చాలా హెవీగా ఉంది. ఈ రాడ్ అయితే మటుకు చాలా బాగా నచ్చింది నాకు, పట్టుకోవడానికి గ్రిప్ కూడా చాలా బాగుంది ఇది. ఫ్రెండ్స్ ఇదైతే ఎయిట్ ఫీట్ చూశారు కదా, ఇదైతే అసలు వంగన కూడా వంగట్లేదు, ఫుల్ హెవీగా ఉంది. మరి దీన్ని కూడా మరి ఎంత కాస్టింగ్ వెయిట్ ఇచ్చారో చూద్దాం. ఇది కూడా fifty to one fifty grams casting weight. Okay, మరి ఈ రాడ్ కూడా అన్న ఎంత ఉంటుంది మరి వెయిట్ అనేది డౌట్ ఉంటుందిగా, ఒకసారి చూడండి.
చూడండి friends, two seventy grams. Okay, full light weight అయితే ఉన్నాయి. ఏలో డిఎస్ అన్నమాట ఇది, ఏలో డిఎస్ సిక్స్ థౌజండ్. దీని మ్యాక్స్ డ్రాగ్ వచ్చేసి టెన్ కేజీ ఫ్రెండ్స్ ఇది. Okay, five plus one ball bearing వస్తుంది ఇక్కడ. Five point one is to one gear ratio. ఒకసారి ఓపెన్ చేసి చూసుకుందాం రీలు. దీనికి పౌచ్ కూడా ఇస్తున్నారు ఫ్రెండ్స్, చూడండి ఈ పౌచ్ కూడా ఒకటి ఇస్తున్నాడు. నెక్స్ట్ రీలు ఒకసారి లాక్ హ్యాండిల్ అయితే వస్తుంది. ఇది లాక్ హ్యాండిల్ వస్తుందని చెప్పి ఇది నార్మల్ రీల్ అనుకోమాకండి. చూడండి, వెనక్కి ప్లే ఉండకూడదు, మెయిన్ గుర్తుపెట్టుకోండి. ఆ రీల్స్ మటుకు సీకు అనేది వాడుకోవచ్చు. ఈ లాక్ హ్యాండిల్ అయినా కానీ క్వాలిటీ హ్యాండిల్ అనమాట ఇది, ఈ చీప్ క్వాలిటీ హ్యాండిల్ అయితే కాదు. చాలా బాగుంది హ్యాండిల్ కూడా చూడండి. Cheap quality cheap quality handles అయితే ఇలా తిరగవు ఫ్రెండ్స్, చూసుకోండి ఒకసారి. రీల్ అయితే చాలా స్మూత్గా ఉంది. టెన్ కేజీ డ్రాగ్ అయితే ఇస్తున్నాడు, చూశారు కదా. దీనికి ఒకసారి స్పూలు ఒకసారి చెక్ చేసుకుందాం డ్రాగ్ సౌండ్ ఎలా వస్తుందో. చూశారుగా, ఏలో వాడిది మినిమం ఈ స్పూల్ సౌండ్ ఫుల్ హెవీగా వస్తుంది. ఏలో ఇది సిక్స్ థౌజండ్ అనమాట. ఫీడర్లు పెట్టి ఆడుకునే వాళ్ళకి బెల్లు అమ్మడం, మామూలుగా బెల్లు మన దగ్గర బెల్లు ఉంటాయి కదా, ఆ బెల్లు కూడా అవసరం లేదు. ఇదైతే మటుకు చాలా బాగా ఉపయోగపడుద్ది. సౌండ్ కూడా చాలా కొంచెం చాలా బాగా వినిపిస్తుంది. ఓకే, ఇదైతే మనకి టెన్ కేజీ డ్రాగ్ ఇస్తున్నారు ఫ్రెండ్స్ ఇది. ఓకే, దీన్ని చూసాం కదా, సిఎక్స్ ఇది చూడండి. ఇది అల్యూమినియం హ్యాండిల్ ఇచ్చాడు. మెటల్ స్పూలు, అది మెటల్ స్పూలే, ఇది మెటల్ స్పూలే, అల్యూమినియం హ్యాండిల్ ఇది. దీన్ని ఒకసారి చెక్ చేసుకుందాం. ఇది స్పూల్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది నూట యాభై నూట ఎనభై దాకా ఎక్కింది ఇది లైన్ అయితే మటుకు చాలా చాలా బాగుంది. మనం సీక్ అయితే మటుకు ఇది వాడుకోవచ్చు, సీక్ అయితే మటుకు వాడుకోవచ్చు. చాలా బాగుంది మిషన్ అయితే మటుకు. సిక్స్ థౌజండ్ అవుతుంది ఇది సిఎక్స్. దీనికి కూడా ఒకసారి గేర్ రేషియో చెప్తాను ఇప్పుడు. గేర్ రేషియో వచ్చేసి ఇది five point one is to one అనమాట. ఇది డ్రాగ్ కెపాసిటీ టెన్ కేజీ అయితే ఉంది. ఇది కూడా చూసారు కదా, ఇది C X drag capacity ten K G, metal spool, aluminium handle. ఇది చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది ఇది నాబ్ అయితే మటుకు చూసారుగా, ఇది మామూలు వచ్చేసింది ఫ్రెండ్స్. దీని డ్రాగ్ సౌండ్ కూడా చూసుకుందాం ఒకసారి. ఇది ఏలో కంపెనీ అనమాట. Yolo C X six thousand C purpose reel అయితే ఇది చాలా బాగుంటుంది సీక్ అయితే. చూడండి సౌండ్, డ్రాగ్ సౌండ్ ఏలో అనేది డ్రాగ్ సౌండ్ అనేది చాలా బాగా వస్తుంది.
ఓకే, ఇది చూశారు కదా, ఇది టా నాబ్ వచ్చేసి టీ నాబ్ వస్తుంది, అల్యూమినియం హ్యాండిల్, అల్యూమినియం స్పూలు. ఓకే, మనమే తెప్పించాను. ఇది కూడా twenty three mm twenty three mm G T power blade అనమాట. ఇది ఇది కూడా ఫోర్ ఎక్స్ఏ. ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ మీటర్స్ ఫ్రెండ్స్. ఇది చూడండి, వన్ ఫిఫ్టీ మీటర్స్. ఇలాంటి మిషన్లకు వచ్చేలేకే ఈ వన్ ఫిఫ్టీ మీటర్స్ ఈ ఎంఎం సరిపోదు, ఎందుకంటే దీనికి మినిమం ఇదే ఎంఎం ట్వంటీ త్రీ ఎంఎం అయితే టూ ఫిఫ్టీ మీటర్స్ ఎక్కింది ఈ లైన్కి. చూడండి, ఈ ఈ రీల్కి అయితే టూ ఫిఫ్టీ మీటర్ ఈ లైన్ అయితే ఎక్కిద్ది. ఇదైతే మటుకు మనకి హన్ థౌజండ్ రూపీస్ రీల్స్ ఉన్నాయి కదా, వాటికైతే కొరమేళ్ళకి వెళ్ళే వాళ్ళకు చాలా బాగుంటుంది. సముద్రానికి కూడా వాడుకోవచ్చు. ఓకే, దీనికి లీటర్ మటుకు ఖచ్చితంగా కట్టుకోవాలి సముద్రంలోకి వెళ్తే. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.